अस्त्रापि पिता या మంజులంలో వారి సమానత్వానికి కట్టుబడి ఉండాలని

सर <laughs> <laughs> <Sir. laughs> <Sir. Sir>, <laughs>

అంటే పెద్దవాళ్ళు పిల్లలు పిల్లలు కూడా సమానమే అంటే ఒక వయసు దాటాక ఒక పెద్దవాళ్ళు అయ్యాక పెద్దవాళ్ళు కూడా పిల్లలాగా మారిపోతారు కాకపోతే మనం కుటుంబాలు చూస్తే పిల్లల్ని ముద్దు చేస్తాం అదేవిధంగా పెద్దవాళ్ళు ఎప్పుడు చేయాలి కదా కుటుంబాల్లో ఉంది అంటే పిల్లల్ని ఎంత జాగ్రత్తగా మనం చూసుకుంటాము మన ఇంట్లో ఉన్న మన తల్లిదండ్రులని కానీ మన ఇంట్లో అంటే ఎవరైనా పిల్లవాళ్ళని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది అంటే దీనికి చిన్నప్పటి నుంచి కూడా కొంత మనమే రోజు మోడల్స్ ని క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది అంటే మనం మన పేరెంట్స్ ఎలా చూసుకుంటున్నాము అనేది మన పిల్లలు గమనిస్తారు సో మనం మన ఉద్యోగాల్లో పట్టుకొని మన పనుల్లో పట్టుకొని మన ఇంట్లో ఉన్న పేరెంట్స్ ని పలకరించకపోవడం ఆ ఏజ్ నేను అబ్జర్వ్ చేసింది ఏమిటి అంటే సరే మనం బాగా వాళ్ళకి మర్చిపోతాము ఏదైనా ఇస్తాము దానికంటే కూడా వాళ్ళు ఎక్కువ వాల్యూ ఇచ్చేది వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడడానికి చాలా మంది పేరెంట్స్ దగ్గర అంటే ముఖ్యంగా ఎంప్లాయీస్ పేరెంట్స్ దగ్గర ఈ కంప్లైంట్ అనేది నేను విన్నాను ఉద్యోగాలు పొద్దురు రాత్రి వస్తారు మా దగ్గర ఒక రెండు మాటలు మాట్లాడడానికి కూడా వాళ్ళకి టైం ఉండదు టైం ఉండదు ఉండదు ఇంకా ఇంకొస్తారు వీళ్ళు వీళ్ళు అసలు పోతారు ఇంకా సరే కొద్దిగా మాట్లాడదాం మాట్లాడదాం ఇట్లాగే కొద్దిగా కమ్యూనికేషన్ బ్యాబ్ అనేది ఉంది అయితే మనం ఎక్కడికి వెళ్ళి వచ్చినప్పుడు రాత్రిపూట వెళ్ళి వాళ్ళతో ఒక మాట

సో పిల్లలకి కూడా అర్థమవుతుంది రేపు వాళ్ళకి రేపు వాళ్ళు సీనియర్ సిటిజన్స్ అయ్యాక కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళని అలాగే చూసుకునేది ఆ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది సో ఈ కుటుంబం స్థాయి నుంచి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది కెరియర్ బట్ నాట్ ఫ్రమ్ లైఫ్ సో సెకండ్ లైఫ్ మనకి రిటైర్మెంట్ తర్వాత స్టార్ట్ అవుతుంది I'm very happy to note that uh, the senior citizen associations of Kauram పనిచేస్తున్న వాళ్ళు కూడా చాలా రకాల కార్యక్రమాలు ఇక్కడ మనకి టౌన్ లో కానివ్వండి గ్రామాల్లో కానివ్వండి చేస్తూ ఉన్నారు ఫిట్నెస్ మీ ఆరోగ్యం మీ హెల్త్ మీ హ్యాపీనెస్ కానీ వీళ్ళక ఫోకస్ పెట్టి నెక్స్ట్ జనరేషన్స్ ని గైడ్ చేయడం చేస్తారని చెప్పి నేను ఆశిస్తాను